శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. పరమ పవిత్రమైన ఆముక్తమాల్యద రచించిన పాసురాలకి రోజుకో పాసురానికి అర్థం తెలుసుకుంటున్నాం క్లుప్తంగా. ఇవి పాసురాలు కాదు, కవితలు కానే కాదు, మన ముక్తికి మార్గాలు గోవింద. ఈ 27వ పాసురానికి అర్థం తెలుసుకుందాం గోవింద. కృష్ణ, ఎప్పుడు నీ నామస్మరణ చేస్తూ నిన్ను కీర్తిస్తూ నువ్వు ఉన్నావని నమ్మేవాళ్ళు భక్తులు. ఆ భక్తులకు ఎలాగో ముక్తి మార్గాన్ని నువ్వు చూపిస్తావు. కానీ నిన్ను నమ్మకుండా నిన్ను తిరస్కరించి నిన్ను ఎప్పుడు ద్వేషించే శత్రువులను కూడా వాళ్ళని జయించి వాళ్ళని అనుగ్రహిస్తావు స్వామి. ఇటువంటి అవ్యాజ కరుణామూర్తివైన నిన్ను మేము వేడుకుంటున్నాము. ఎందుకు వేడుకుంటున్నాం అంటావేమో, నీవు మమ్మల్ని అనుగ్రహిస్తేనే మా వ్రతానికి ఫలితం దక్కుతుంది. కాబట్టి నువ్వు మమ్మల్ని అనుగ్రహించి మాకు పరా అనే ఒక వాయిద్యాన్ని ఇవ్వు. ఆ వాయిద్యాన్ని తీసుకొని డుముకు డుముకని వాయించుకుంటూ కృష్ణనామాన్ని స్మరించుకుంటూ కృష్ణుని కీర్తిస్తూ ఉంటే జగత్తు మొత్తం మమ్మల్ని కీర్తిస్తుంది ఈ కృష్ణనామ ప్రతిఫలం వలన. అందుకోసం నువ్వు మాకు పరా అనే వాయిద్యాన్ని ఇవ్వాలి. అలాగే మంగళకరమైన వస్తువులు నీవే ఇవ్వాలి. మెళ్ళో నగలు ఇవ్వాలి, చక్కగా చెవులకి దుద్దులు ఇవ్వాలి, చేతి నిండా గాజులు ఇవ్వాలి, కాళ్ళకి మువ్వలు ఇవ్వాలి, అన్నీ నువ్వే ప్రసాదించాలి స్వామి. అన్నిటికన్నా ముఖ్యమైన పరతో పాటు అన్నదానాన్ని కూడా నువ్వే ప్రసాదించాలి. ఎందుకనేసి అంటే చక్కటైన అన్నదానం ఎలా చేయాలి అని అంటే అన్నంలో చక్కగా చిక్కగా పాలు పోసి అన్నాన్ని వండి ఆ అన్నాన్ని నైవేద్యంగా చేయాలి. అలాగే పెరుగుతోటి, గడ్డ పెరుగుతోటి అన్నాన్ని చేసి ఆ అన్నాన్ని నీకు నివేదించాలి. మధురమైన నేతితో కూడిన మధుర పదార్థాలన్నీ నీకు నివేదించి నీ అనుగ్రహంతో నీతో కలిసి మేము తినాలి అని అనుకుంటున్నాము, ఆశిస్తున్నాము స్వామి. నీవు మమ్మల్ని అనుగ్రహించి ఇవన్నీ మాకు ఇచ్చావంటే చక్కగా మేము వ్రతాన్ని చేసుకుంటాము, నిన్ను చేరుకుంటాము, నిన్ను పొందుతాము స్వామి అంటూ ఈ 27 పాసురానికి అర్థం గోవింద. మరిన్ని పాసురాలకు అర్థం తెలుసుకుందాం. జై శ్రీరామ్ కన్నయ్య.